ఇందులో అంబేద్కర్ సిద్ధాంతము, హుందాతనము, ధైర్యము, ఓపిక, పట్టుదల, అదేవిధంగా సత్యాన్ని ఒప్పుకొని సత్యాన్ని ఎదిరించి చెప్పే కార్యక్రమం, దళితులను ఇది అభివృద్ధి వైపు నడిపించేటువంటి కార్యక్రమం లాంటిది. అన్ని పార్టీలతో కూడా కోఆర్డినేషన్ అవసరం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఘర్షణ కూడా పడే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కువగా ఘర్షణ పడకుండా మనం ఏదైతే లక్ష్యాన్ని నెరవేరుస్తామో ఆ లక్ష్యాన్ని నెరవేరాలంటే మనకు ఓపిక చాలా అవసరం ఉంది. కాబట్టి ఆ ఓపికతో శాంతియుతంగా, సమాధానంతో, నీతి నిజాయితీగా, న్యాయంగా, ధర్మంగా, సత్యంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకున్నటువంటి ఒక సిద్ధాంతపరమైనది. కాబట్టి అంబేద్కర్ భావజాలమే దళిత ఎజెండా అనేటువంటి మంచి స్లోగన్ ఇది. కానీ చాలా కష్టతరమైనది. కానీ కష్టాన్ని ఇబ్బందికరంగా, కష్టమైన నష్టమైన ఓపికతో భరించి చేస్తే కొంచెం మూమెంట్ కనిపిస్తుంది. కానీ చాలా చాలా టైం తీసుకుంటుంది, లాంగ్ పీరియడ్ తీసుకుంటుంది. మన ఈ లైఫ్ కూడా సరిపోతుంది. నాకు ఏజ్ 45 సంవత్సరాలు, ఇంకా 50 ఇయర్స్ కూడా పడుతుంది. ఉద్యమం చాలా ప్రాసెస్ చాలా పెద్దగా ఉంది. కనుక ఇంకొకటి, ఈ మండల స్థాయిలో కోఆర్డినేటర్స్, విలేజ్ లెవెల్లో ప్రోగ్రామ్ ఇస్తుంది, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళు వాళ్ళు చేసుకుని చేయగలుగుతారు.